Hello friends, welcome to the channel. As promised తిరుపతికి ప్యాకింగ్ చేస్తున్న వీడియోతో వచ్చేసాను. ఇంత బిజీ స్కెడ్యూల్లో కూడా ఎందుకు చేస్తున్నానంటే, మీ అందరికీ తెలుసు, మా పిల్లలు ఒకరికి two and half years and ఒకరికి లెవెన్ మంత్స్. సో వాళ్ళకి సంబంధించిన, అంటే వాళ్ళకి కావాల్సిన ఏంటేంటి నేను ప్యాక్ చేసుకున్నానో మీకు చూపిస్తే మీకు కూడా చిన్నపిల్లలు ఉంటే యూజ్ అవుతుంది కదా. So let's start the video. మనం పిల్లలతో వెళ్ళినప్పుడు యాజ్ లెస్ యాజ్ పాసిబుల్ మన బ్యాగ్స్ క్యారీ చేస్తేనే బెటర్. సో ఇవి వచ్చేసరికి నేను అమెజాన్లో పర్చేస్ చేశాను. ఇవి ప్యాకింగ్ క్యూబ్స్ అనమాట. ఇలాంటివి యూజ్ చేస్తే ఏమవుతుందంటే ఎన్ని పేర్స్ పెట్టుకున్నా కూడా మనకి ఇలా బ్యాగ్లో ఎక్కువగా ఫిల్ అయిపోయినట్లు కాకుండా ఇలాంటి వాటిలో ప్యాక్ చేసుకున్నప్పుడు ఈజీగా ఎక్కువ క్లోత్స్ అనేవి మనం ప్యాక్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, నేను almost six to seven pairs of dresses పెట్టుకున్నాను అవి. సో ఈ ఈ ప్యాకింగ్ క్యూబ్స్ నాకు సెట్ ఆఫ్ ఎయిట్ వచ్చాయి. అమెజాన్లో తీసుకున్నాను, లింక్ ప్రొవైడ్ చేస్తాను. సో ఇలాంటి క్యూబ్స్ నాకు టూ వచ్చాయి. దీంట్లో నేను మా హస్బెండ్వి నావి ప్యాక్ చేశాను. Almost six to seven pairs పట్టాయి దీంట్లో ఇలా. అండ్ ఈ సైజులో ఒక టూ వచ్చాయి. సో దీంట్లో ఆల్మోస్ట్ నేను టెన్ పేర్స్ ఆఫ్ బట్టలు పెట్టాను పిల్లలవి. ఇద్దరు కూడా సపరేట్గా ప్యాక్ చేశాను. ఇలా ఇలా క్యూబ్స్ యూస్ చేసినప్పుడు ఏంటంటే మీకు ఎక్కువగా ఫిల్ అవ్వకుండా ఒకటే దాంట్లో ఇలా నీట్గా పెట్టుకోవచ్చు. రింకులు కూడా ఏం అవ్వవు, నీట్గా ఇలా ప్యాక్ చేసుకోవచ్చు. మీకు చూపించిన టూ సైజెస్ కాకుండా ఇంకొక సైజ్ వచ్చేసరికి ఇది. దీంట్లో నేను మంకీ క్యాప్స్, కర్చీఫ్స్ ఇలాంటివన్నీ కూడా యూస్ పెట్టాను. ఒకటేమో పిల్లలకి, ఒకటేమో మాకని యూస్ చేస్తున్నాను. అండ్ ఫైనల్లీ ఈ సైజులో ఒకటి వచ్చింది. దీంట్లో వచ్చేసరికి ఇద్దరికి సపరేట్ సపరేట్గా డైపర్స్ ఇస్తున్నాను. సో టోటల్గా సెట్ ఆఫ్ ఎయిట్ అనమాట. Two two bags same sizes ఉంటాయి. ఇప్పుడు నేను ఎలా ప్యాక్ చేస్తున్నానో చూపిస్తాను. అన్నీ కూడా ఒకటే బ్యాగ్లో ఫిట్ అయ్యేలాగా పెడతాము. ఫస్ట్ వచ్చేసరికి మా హస్బెండ్వి ఎవ్రీథింగ్ త్రీ డేస్ ట్రిప్ కదా, సో త్రీ డేస్కి సంబంధించిన క్లోత్స్ అన్నీ కూడా ఒకటే క్యూబ్లో పెట్టేశాను నేను. సో ఇప్పుడు ప్యాక్ చేసుకుందాం బ్యాగ్లో. ఈ టూ ఈ టూ క్యూబ్స్ మా హస్బెండ్ది, నాది ఇటు సైడ్కి పెట్టేశాను. దీంట్లో నేను పిల్లలకి ఏం ప్యాక్ చేశానో చూపిస్తాను. ఇదిగోండి, monkey caps, socks, towels, kerchiefs, sweaters, ఇవన్నీ కూడా పిల్లలకి సంబంధించినవన్నీ దీంట్లో పెట్టాను. ఇంకా పిల్లలకి సంబంధించినవి ఓన్లీ టూ క్యూబ్స్లోనే ఉన్నాయి. ఒకటేమో బట్టలు, ఒకటేమో ఇవి ఎక్స్ట్రా ఐటమ్స్ అన్నీ కూడా. ఇంకా ఎక్కువ ఆర్గనైజర్స్ యూజ్ చేస్తే కూడా మనకి ఎక్కువ వెతుక్కోవాల్సి వస్తుంది కాబట్టి ఓన్లీ టూవే పెట్టా పిల్లలకి సంబంధించింది. ఒకటి క్లోత్స్, ఒకటి ఇవి, అంతే. అలాగే మావి కూడా అంతే. ఒక క్యూబ్లో మా బట్టలు ఉంటాయి, ఇంకో క్యూబ్లో వచ్చేసరికి ఇవి టవల్స్, ఇంకా ఇలా ఇన్నర్ గార్మెంట్స్ కానీ ఇలాంటివన్నీ కూడా ఒక దాంట్లో ఉంటాయి, ఇంకెక్కువ వెతుక్కోని అవసరం లేదన్నమాట. సో ఇవి ఈ సైడ్లో ప్యాక్ చేసేస్తా. అండ్ ఇవి వచ్చేసరికి పిల్లల బట్టలు, ఆల్మోస్ట్ టెన్ పేర్స్ ఉన్నాయి దీంట్లో. ఇవి ఇక్కడ పెట్టేస్తా. అయిపోయింది, అన్నీ ఒకటే బ్యాగ్లో సెట్ అయిపోయాయి. అండ్ ఇవి వచ్చేసరికి కింద బెడ్షీట్స్ అవిలాగా వేసుకోవడానికి, పిల్లలు కాబట్టి ఎక్కడంటే అక్కడ పడుకోబెట్టలేం కాబట్టి ఈ టూ తీసుకున్నా. సో ఇవి నేను ఇప్పుడు ప్యాక్ చేసేస్తున్నా. అన్నీ కూడా ఒక బ్యాగ్లో సెట్ అయిపోయినాయి. క్లోత్స్ వరకు అయితే అన్నీ సెట్ అయిపోయాయి కదా, ఇంకా మిగతావి కూడా చాలా ఉంటాయి పిల్లలకి తీసుకెళ్లాల్సినవి. ఇప్పుడు నేను ఇంకా ఏమేమి ప్యాక్ చేశానో ఇంకొక బ్యాగ్లో చూపిస్తాను. మీరు ఎప్పుడైనా ప్యాకింగ్ స్టార్ట్ చేసే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక టెన్ డేస్ ముందైనా ఒక వన్ వీక్ ముందైనా అసలు ఏం ప్యాక్ చేసుకోవాలనేది రిటర్న్లో రా ఉంటే ప్యాకింగ్ అనేది ఎక్కువ టైం తీసుకోదన్నమాట. మనము ఒక టూ త్రీ డేస్ ముందే సదురుతూ ఉంటే ఏమవుతుందంటే ఏ హడావిడిలో కొన్ని మర్చిపోతూ ఉంటాం. అందుకని ఒక టెన్ ఆర్ వన్ వీక్ ముందు మీరు మైండ్ పీస్ఫుల్గా ఉన్నప్పుడు అన్నీ రాసుకుంటే కరెక్ట్గా ఏమేమి పెట్టుకోవాలో మీకు ఐడియా ఉంటుంది. సో నేను కూడా అలాగే ఫస్ట్ రాసి పెట్టుకున్నా, అప్పుడు నాకు ప్యాకింగ్ అనేది చాలా ఈజీ అయిపోయింది. సో మీకు ఆల్రెడీ క్లోత్స్ చూపించా కదా. నెక్స్ట్ ఇదిగోండి పిల్లలకి కోసము ఒక ప్లేట్, బౌల్, తర్వాత గ్లాస్, స్పూన్. ఇప్పుడు ఒకటి ఎంటీ బౌల్ విత్ లిడ్ తీసుకున్నా, ఎప్పుడైనా ఫుడ్ అది ఎక్కడైనా ఉంటే ప్యాక్ చేసుకోవచ్చు, పిల్లలకి తర్వాత తినిపించవచ్చు. సో అలాంటివన్నీ కూడా. సో ఇలా ఒక టంబ్లర్ ఇలాంటివన్నీ నేను ఒక బ్యాగ్లో ప్యాక్ చేసుకున్నా. ఓకే, అండ్ ఇది వచ్చేసరికి స్టీల్ది ఫ్లాస్క్, వాటర్ ఫ్లాస్క్ అనమాట. చలికాలం కాబట్టి పిల్లలకి వేడి నీళ్ళు కావాలి కదా, సో అందుకని ఇది ఒకటి క్యారీ చేస్తున్నా. ఆ తర్వాత ఇది స్మాల్ టీ ఫ్లాస్క్ అనమాట ఇది. సో పాలు అవి దీంట్లో క్యారీ చేయొచ్చు, ఎప్పుడైనా కావాలంటే వాళ్ళకి ఇవ్వచ్చు కాబట్టి ఇది ఒకటి క్యారీ చేస్తున్నా. ఇదిగోండి మెయిన్ థింగ్ టాయిలెటరీస్ పిల్లలకి మనకి అన్నిటికీ ఊరికే వెతుక్కోకుండా అన్నీ కూడా ఒకటే దాంట్లో. ఈ ఆర్గనైజర్ కూడా నేను అమెజాన్లో తీసుకున్నా. ఇంకా ప్రతిదీ వెతుక్కోకుండా అన్ని ఐటమ్స్ దీంట్లోనే ప్యాక్ చేసుకున్నా. ఇప్పుడు చూపిస్తాను మీకు ఎలా ప్యాక్ చేసుకున్నాను. సో సైడ్లో వచ్చేసరికి నా కోంబ అండ్ జున్నుది తీసుకున్నా. అండ్ ఇది ఓపెన్ చేస్తే ఇదిగోండి, దీంట్లోనే clips, powder, lotions, shampoo, body wash, ఆ తర్వాత ఇదిగోండి ఇక్కడ క్లిప్స్ పెట్టాను. అన్నీ కూడా ఇక్కడే సెట్ చేసేసుకున్నాను. అండ్ మీకు సైడ్లో వచ్చేసరికి ఇంకొక జిప్ కూడా ఉంది. దీంట్లో అన్ని బ్రషెస్, పేస్ట్ అన్నీ కూడా పెట్టుకున్నా. తిరుపతి లాంగ్ వెళ్తున్నాం కాబట్టి గోల్డ్ ఎక్కువ క్యారీ చేయొద్దు. సో అందుకని కొంచెం ఇలానే వన్ గ్రామ్ గోల్డ్ అలాంటివి ఏమైనా ఉంటే దీంట్లో ప్యాక్ చేసుకున్నాను. ఇంక ఇంతకు మించి సపరేట్గా నేను ఏది కూడా ప్యాక్ చేయలేదు. మొత్తం కూడా అన్నీ దీంట్లోనే వచ్చేసాయి. మా పిల్లలకి మాకు ఇద్దరికి కూడా సంబంధించిన అన్నీ కూడా దీంట్లోనే ఉన్నాయి. ఇక్కడ అన్నీ డిఫరెంట్ పౌచెస్లో పెట్టుకుంటే చాలా అవుతాయి. చూడండి ఎంత స్లిమ్గా ఉందో, మళ్ళీ చూడడానికి కూడా ఈజీగా ప్యాక్ చేసుకోవచ్చు బ్యాగ్లో. ఇది కూడా నేను లింక్ ప్రొవైడ్ చేస్తాను డిస్క్రిప్షన్లో, చెక్అవుట్ చేయండి. ఆర్యా లెవెన్ మంత్సే ఉన్నాడు కాబట్టి ఎక్కడైనా ఫుడ్ దొరికితే కొంచెం పలుకుగా అలా ఉండొచ్చు, మాకు అది మనకు అంత ఐడియా లేదు కాబట్టి. సో ఇలా నేను ఒక మ్యాషర్ కూడా తీసుకున్నాను. ఒకవేళ పలుకుగా అనిపిస్తే అప్పటికప్పుడు మ్యాష్ చేసి పెట్టొచ్చు అని ఇది ఒకటి తీసుకున్నా. ఈ బ్యాగ్లో ఇంక ఇంతే. ఆ బ్యాగ్లో పూర్తిగా క్లోత్స్, ఈ బ్యాగ్లో సమ్ వచ్చేసరికి ఫుడ్ ఐటమ్స్ కానీ ఇలాంటివన్నీ పెట్టుకున్నాను. అదే ఫుడ్కి తినేవన్నీ స్వీట్స్ అవన్నీ పెట్టుకున్నాను. చిన్నపిల్లలు ఉన్నప్పుడు మీరు తిరుపతిలో లైన్లో ఉన్నప్పుడు కూడా కొన్ని అవసరం ఉంటాయి కదా, లైక్ అప్పటికప్పుడు ఏదైనా ఇన్హేలర్స్ కానీ, లేదంటే డైపర్స్ కానీ, వైప్స్ కానీ, షీట్స్ కానీ, లేదంటే మీరు Aadhaar card, birth certificates carry చేయాలి కదా. సో డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఒక పౌచ్లో పెట్టుకోవడము, నాప్కిన్స్ కానీ ఇలా అవసరమైనవి లైన్లో ఉన్నప్పుడు కూడా మనకు అవసరం ఉంటాయి అన్నవి ఇలాంటి బ్యాగులు తీసుకున్నాను. ఇది డైపర్ బ్యాగ్ అనమాట. జున్ను చిన్నగా ఉన్నప్పుడు తీసుకున్నాను. సో మీరు పిల్లల్ని క్యారీ చేస్తారు కదా, సో అలాంటప్పుడు ఇది ఇలా వెనక వేసుకునేలాగా ఉంటే బాగుంటుంది అనమాట. సో ఇది మీరు వెనక ఇలా వేసుకోవచ్చు, పిల్లల్ని పట్టుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. సో అందుకని నేను ఇది క్యారీ చేస్తున్నాను. ఇంపార్టెంట్ థింగ్స్ అప్పటికప్పుడు కావాలి అన్నవి దీంట్లో పెట్టుకుంటా. సో ఇంకొకటి ఏంటంటే బ్లాంకెట్ అలాంటివి అప్పటికప్పుడు కావాల్సినవి దీంట్లో ప్యాక్ చేసి పెట్టుకున్నాను. సో మెయిన్ థింగ్ తిరుపతికి వెళ్ళేటప్పుడు ఆధార్ కార్డు, బర్త్ సర్టిఫికేట్స్ అవన్నీ ఏం మర్చిపోకూడదు కాబట్టి ఇది కూడా దీంట్లో సేఫ్టీగా పెట్టుకున్నా. అండ్ మెడిసిన్స్ పౌచ్ కూడా నాకు అప్పటికప్పుడు కావాలనుకుంటే ఈజీగా తీసుకోవచ్చు కాబట్టి దీంట్లో పెట్టుకున్నాను. దీంట్లో ఇంకా చార్జర్, ఫోన్స్ అలాంటివి కూడా దీంట్లో తీసుకోవచ్చు. ఇంకా ఎక్స్ట్రా హ్యాండ్ బ్యాగ్ లాంటివి నేను ఏం తీసుకోలేదు. పిల్లల్ని పట్టుకొని మళ్ళీ హ్యాండ్ బ్యాగ్ పట్టుకొని అదంతా అవ్వదు కాబట్టి ప్రతి ఒక్కటి దీంట్లోనే వెళ్ళిపోయేలాగా ఇది ఈ బ్యాగ్ నేను తీసుకున్నాను. ఓవరాల్గా నాకు టూ బ్యాగ్సే పట్టాయి.
ఒకటి ఫుల్ అయింది, ఒకటైతే ఇంకా ఏమైనా కూడా పెట్టుకోవచ్చు దాంట్లో, ఏమైనా కొనుక్కుంటే అలా కూడా అలా పెట్టుకోవచ్చు. ఒకటి డైపర్ బ్యాగ్. ఇంతకు మించి నేను ఎక్కువ క్యారీ చేయట్లేదు, క్యారీ చేయొద్దు కూడా. సో పిల్లలతో ఇవన్నీ మెయింటైన్ చేయడం అంటే కష్టం. ఇంకొకటి తిరు తిరుపతికి వెళ్ళేటప్పుడు కింద చెక్కింగ్ ఉంటుందంట. సో మీకు అనవసరంగా టైం వేస్ట్ అవుతుంది కాబట్టి ఎక్కువ ప్యాక్ చేసుకోవద్దు, as less as possible pack చేసుకుంటేనే బెటర్. అండ్ ఇంకొకటి తిరుపతిలో మనకి ప్లాస్టిక్ బ్యాన్ చేశారంట. So almost two to three years నుంచి ఇది నడుస్తుంది. సో కాబట్టి చాలామందికి డౌట్ ఉంటుంది, ఏం ఏం ప్లాస్టిక్ వాళ్ళు అలౌ చేయట్లేదు అనని. సింగిల్ యూజ్డ్ అంటే ఇప్పుడు మనకి యూజ్ అండ్ త్రో బాటిల్స్ ఉంటాయి, అలాంటివి అలౌ చేయరు. కవర్స్ ఎక్కడ పడితే అక్కడ పడేస్తూ ఉంటాం కదా, ఇది మనకి అవసరం లేదు అని పడేస్తుంటాం కదా, సో అలాంటివి వాళ్ళు అలౌ చేయరు. మీ బాటిల్స్, వాటర్ బాటిల్స్ ఇలాంటివన్నీ కూడా మీరు తీసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. సో ఇది అన్ని వీడియోస్ లాగా కాకుండా ర్యాండమ్గా తీసాము, ఎందుకంటే రేపు మార్నింగే బయలుదేరాలి, ప్యాకింగ్ కూడా హడావిడిగా జరిగింది. సో బిజీ స్కెడ్యూల్లో కూడా ఇలా తీయాల్సి వచ్చింది. సో అన్ని వీడియోస్ లాగా అయితే ఉండకుండా ర్యాండమ్గా ఉంటుంది ఈ video. And I'm so much excited, ఎందుకంటే నేను తిరుపతికి నేను టూ ఇయర్స్ ఉన్నప్పుడు వెళ్ళాను, ఇప్పుడు మా పాప టూ ఇయర్స్ ఉన్నప్పుడు మేము తిరుపతికి వెళ్తున్నాము. సో ఆల్మోస్ట్ థర్టీ ఇయర్స్ తర్వాత తిరుపతికి వెళ్తున్నాం. So I'm so much excited. Not only Tirupati, ఇంకా వేరే ప్లేసెస్ కూడా అవి ఇవి అన్నీ కూడా వెళ్తాము. ఒక three to four days trip trip అనమాట. సో అవి కూడా వ్లాగ్స్ చేయడానికి ట్రై చేస్తాను. Hope you like this video and యూస్ఫుల్గా ఉంటుంది అని అనిపించ అనుకుంటున్నా. అండ్ ఇంకేమైనా డౌట్స్ ఉంటే you can comment down, I reply for them. Thank you for watching this video. Bye.